నాలుగవ మైలు దొరతోపు కాలనీలో ఘనంగా గ్రామ ఉభయం. నెల్లూరు వినాయక చవితిని పురస్కరించుకొని నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని నాలుగవ మైలు దొరతోపు కాలనీలో శుక్రవారం ఘనంగా గ్రామ ఉభయం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామంలోని భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వాహకులు ప్రముఖ పారిశ్రామికవేత్త చింతల భూపతిరాజు, వీర సురేంద్ర, నాగేంద్ర, మధుసూదన్ రావు మరియు గ్రామంలోని యువత అధిక సంఖ్యలో గణనాథుని భక్తులు పాల్గొన్నారు.
నా పేరు జొన్నలగడ్డ సురేష్ శర్మ. ఈ వినాయక చవితి శరన్నవరాత్రుల్లో భాగంగా 7వ తారీఖు నుంచి ఇక్కడ వినాయక చవితి శరన్నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క సందర్భంగా ఈరోజు ఈ శుక్రవారం రోజు సాయంత్రం విశేషంగా స్వామివారికి గ్రామంలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా కలిసి ఈరోజు ఉభయవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. చాలా వైభవంగా ఇక్కడ గణనాథుని ఉత్సవాలు ఈ యొక్క 7వ తారీఖు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా చాలా చాలా వైభవోపేతంగా రకరకాల అభిషేకాలు, విశేషమైన కుంకుమార్చనలు, పూజలు ఇవన్నీ కూడా ఇక్కడ యూత్ అందరూ కూడా నిర్వహిస్తూ ఈ యొక్క గణనాథుడు కూడా ఇక్కడ విశేషించి చాలా అద్భుతంగా గణనాథుడిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ విధంగా రేపు మధ్యాహ్నం కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదే మాదిరిగా సోమవారం రోజు విశేషంగా స్వామివారికి లక్ష్మీ గణపతి హోమ కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ విధంగా ఇక్కడ విశేషమైన పూజా కార్యక్రమాలన్నీ కూడా ప్రతినిత్యం జరుగుతూ ఉంటాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క శరన్నవరాత్రుల్లో స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందేదానికోసంగా అందరూ కూడా తండోపతండాలుగా భక్తులందరూ కూడా విచ్చేస్తూ ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటూ చాలా అద్భుతంగా ఈ యొక్క గణనాథుణ్ణి ఇక్కడ పూజిస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా, గ్రామస్తులు. అదే మాదిరిగా యూత్ పిల్లలు కూడా ఇక్కడ బాగా స్వామివారి యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా సహకరిస్తూ అన్నీ కూడా చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొంటూ చాలా విశేషంగా చాలా భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు.